హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, గోమాతాకి జై. ఈరోజు వేసవికాలం సందర్భంగా మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పుష్పగిరి కాలభైరవ స్వామి వారి ఆశీస్సులతో ఈరోజు మన బాబా మెకానిక్ షెడ్ వద్ద లింగాపురంలోని బైపాసు నేషనల్ హైవే ఎంతోమంది ప్రయాణికులు, వేల మంది ప్రయాణికులు ఇటు ప్రయాణిస్తుంటారు. వారికి ఎంతో కొంత మన sreepadha sreevallabha Akshaya seva samithi తరఫున దాహం తీర్చాలన్న సదుద్దేశంతో దాతల సహాయ సహకారాలతో ఈరోజు ఈ జల జలప్రసాదం వన్ను ప్రారంభించడం జరిగింది. ఇందుకు మేము పిలిచిన వెంటనే ముఖ్య అతిథిగా ఈ జలప్రసాదం వన్ను ప్రారంభించడానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ బాబన్న గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అంతేకాకుండా అన్నవారు మేము అడిగిన వెంటనే కరెంటు ఉచితంగా ఇచ్చి డైలీ దాన్ని కూలర్ క్లీన్ చేసుకొని లోపల పెట్టుకొని మళ్ళీ బయట తీసుకొచ్చి దాన్ని సంరక్షిస్తున్నాడు. దానికి హృదయపూర్వకంగా సర్ఫరాజ్ అన్న గారు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ జలప్రసాదం వన్ సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించేటువంటి దాతలందరికీ పేరు పేరున మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్. దిగ్విజ దిగ్విజయంగా మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి క్రమం తప్పకోకుండా మన సర్ఫరాజ్ అన్న గారి ఆధ్వర్యంలో సహాయ సహకారాలతో అన్నగారి సంరక్షణలో జలప్రసాదం వన్ను ప్రారంభించడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి మనము ఈ నేషనల్ హైవేలోని ప్రజలకు దాహాన్ని తీర్చడం జరుగుతుంది. ఈ మూడు సంవత్సరాల నుంచి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చిన్నపిల్లల వయసు కూడా ఈడొచ్చి పడితే కూడా ఇంకా బాగుంటుంది.